హాయ్ అండి, అందరికీ నమస్తే. అయితే ఈరోజు నేను ఒక జనరల్గా మేము ఇప్పుడు ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను ఇప్పుడు KRK పాండవుల @123 అనే ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా జనరల్గా నేను సమాజంలో కొంత మార్పు కోసం for better Socity అని చిన్న క్యాప్షన్ తోటి మనం మనకున్న అవగాహనతోటి సమాజం మీద ఉన్నటువంటి ఆలోచనతోటి కొన్ని పోస్టులు పెట్టడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు ఈ వీడియో ఏంటంటే ఒక త్యాగం, త్యాగం ఇంగ్లీష్లో సాక్రిఫైస్. త్యాగం అనే ఒక పదాన్ని నిర్వచనం ఈరోజు నేను చెప్పాలనుకున్నాను. ఈ త్యాగం అనేది అంత మామూలు మాట కాదు. ఎన్నో వందల మంది సైనికులు, ఎన్నో వందల మంది, వేల మంది స్వతంత్ర సమరయోధులు వారి ప్రాణాలను సైతం పణంగా పెట్టి ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా ఒక దేశానికి తమ ప్రాణాలను అర్పించి, అంటే దాన్నే త్యాగం. అటువంటి త్యాగం చేస్తేనే ఈరోజు మన దేశ భవిష్యత్తు కావచ్చు, రాష్ట్ర భవిష్యత్తు కావచ్చు, అదేవిధంగా ఒక మన తండ్రి, మన తండ్రి యొక్క తండ్రి అయినటువంటి మన తాతగారు కావచ్చు, మన పూర్వీకులు కావచ్చు, వీరందరూ కూడా వాళ్ళ జీవితాలను నా నెక్స్ట్ తరానికి, నా నెక్స్ట్ భవిష్యత్తుకి, నా భార్య పిల్లలు, నా తరతరాలు అని చెప్పి ఒక ఆలోచనతోటి వాళ్ళు వారికి ఉన్నటువంటి ఎన్నెన్నో ఆశలను, ఆశయాలను చంపుకొని, అంటే తగ్గించుకొని నెక్స్ట్ భవిష్యత్తు కోసం ఒక త్యాగం చేస్తే వారి నెక్స్ట్ తరం సుఖంగా సంతోషంగా ఉంటుంది. అది ఉదాహరణకు ఒక రాష్ట్ర భవిష్యత్తు, ఒక దేశ భవిష్యత్తు, ఒక పిల్లల కోసం ఒక తండ్రి చేసే త్యాగం కావచ్చు, ఒక తల్లి తన పిల్లల కోసం తను పురిటి నొప్పులతో బాధపడుతున్నప్పుడు డెలివరీ టైంలో తను బ్రతుకుతుందో బ్రతకదో అనేటువంటి సందర్భంలో కూడా తను అంత నొప్పిని భరించి తన జీవితాన్ని త్యాగం చేసి ఆ బిడ్డకు జన్మనివ్వడం జరుగుతుంది. అదే తల్లిదండ్రులు తమ జీవితం మొత్తం కూడా ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా కష్టపడి నెక్స్ట్ తమ పిల్లలకు వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసి పణంగా పెట్టి ఈరోజు వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దే క్రమంలో వాళ్ళు ఎన్నో త్యాగాలు చేస్తున్నారు. కానీ ఈరోజు ఈ జనరేషన్లో ఉన్నటువంటి పిల్లలు అటువంటి విలువైన త్యాగాన్ని గుర్తించకుండా వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం జల్సాలు చేస్తూ సమాజంలో ఏ విధమైన గుర్తింపు అనేది తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయకుండా చాలా వరకు చెడు దారులలో వెళ్తూ నష్టపోతున్నారు. కనుక ఈరోజు ఈ జీవితం మీది కాదు, మీకు వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసి ఇస్తే వచ్చింది మీ జీవితం. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈరోజు యువతరం ముఖ్యంగా మీ తల్లిదండ్రులు చేసినటువంటి త్యాగాన్ని గుర్తించి, అదేవిధంగా మన రాష్ట్రం కోసం ఎంతోమంది కష్టపడి ఎంతోమంది త్యాగధనులు, మనకు ఆ త్యాగ ఫలితమే మన రాష్ట్ర సాధింపు, అదేవిధంగా మన దేశానికి ఒక స్వాతంత్రం కావచ్చు, ఇటువంటి ప్రతి ఒక్క త్యాగాన్ని కూడా గుర్తించి సాక్రిఫైస్ అనే ఒక పదాన్ని గుర్తించి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి జీవితంలో ముందడుగు వేస్తే మీకోసం చేసిన వారి త్యాగం వృధా కాదని చెప్పేసి ఈ వీడియో ద్వారా చెప్పాలనుకొని నేను ఇది చెప్పడం జరుగుతూ ఉంది. ఇది ఎవరిని ఉద్దేశించి చెప్పడం కాదు, జస్ట్ ఒక సాక్రిఫైస్ అనే ఒక పదానికి ఇంత స్టోరీ ఉందని చెప్పేసి చెప్పడమే ఈ వీడియో ఉద్దేశం. Thank you.